హరికి సమర్పించేవాడు. ఆయన నిరంతర హరిస్మరణ చేస్తూ ఉంటే ఆ మహాద్భుతమైన హరిస్మరణకి మెచ్చుకుని శ్రీమన్నారాయణుడు ప్రత్యక్షమై, నాయన నువ్వు అన్నీ విడిచిపెట్టి నీ మనస్సు నా మీదే లగ్నం చేసి నన్ను పూజిస్తున్నావు, అందువల్ల నిన్ను రక్షించే బాధ్యత నాది అని తన దగ్గరున్న సుదర్శన చక్రాన్ని పిలిచి, ఓ సుదర్శన చక్రమా, ఈ రోజు నుంచి అంబరీషుడు భూలోకంలో ఉన్నంతకాలం అతని మందిరంలో ఉండు, అతని మీద ఈగ వాలకుండా అతని కాపాడు అని సుదర్శన చక్రాన్ని ఇచ్చేసేట ఏకంగా. అసలు విష్ణువు ఎంత కరుణాస్వరూపుడండి. తన చక్రాన్ని ఆయనకిచ్చి, ఓ చక్రమా, ఇక మీదట నువ్వు నా రక్షణ చెయ్యక్కర్లా, ఈయన రక్షణ చెయ్యి, ఆయన మీద ఎవరూ రాకుండా ఈగ వాలకుండా చూడు అన్నాడు. అప్పటి నుంచి ఆ సుదర్శన చక్రాన్ని అంబరీషుడు తన పూజా మందిరంలో పెట్టి రోజు పువ్వులతో పూజించేవాడు. చామంతి పువ్వులంటే విష్ణువుకి చాలా ఇష్టం, అందుకని ముఖ్యంగా శ్యామ పుష్పాలతోటి శామంతికలతో పూజించేవాడు. ఇలా చాలా కాలం ఆయన జీవితం అంతా హాయిగా వెళ్ళింది. ఆయనకి మధురమైన కంఠం ఇచ్చేట భగవంతుడు. అందుకని ఆయన ఏం చేసేవట, తరచుగా యజ్ఞములు చేసి యజ్ఞములలో తానే సొంతంగా పాడేవాటండో, ఇతరుల చేత గానం చేయించేవాడు కాదట. ఒకసారి సరస్వతీ నదీ తీరంలో సంవత్సర కాలం అశ్వమేధయాగం చేశాడు. ఆ అశ్వమేధయాగం చేస్తున్నంతకాలము కూడా ప్రజలంతా అక్కడే ఉండేవారు. ఇంకెవరూ ఏ పని చేయక్కర్లేకుండా అందరికీ కావలసిన వసతులు ఆయనే కల్పించేవాడు. వారంతా అక్కడ కూర్చుని, మాకు స్వర్గం వద్దు, భోగాలొద్దు, నీ యజ్ఞం చూస్తూ నీతోటే ఉంటాం అనేవారట. పగలంతా యజ్ఞం చేయించి సాయంకాలం కాగానే ఆయన శ్రీహరిగానం చేయించేవాడు. ఆయన పాడుతూ ఉంటే వాళ్ళందరూ కూడా గొంతు కలిపేవారట. అసలు మూలంలో రాశారండి అనేకమైన పురాణాలలో, విష్ణు పురాణంలో అంబరీషుడు వారి చేత హరిగానం చేయిస్తూ ఉంటే ఆ గానానికి ఎండిపోయిన చెట్లు చిగురించేయట. శ్రీహరికేశవనామా మధురిపుతారక నామా శ్రీహరికేశవనామా మాధవ నిన్నే మదిలో తలచి, మాధవ నిన్నే మదిలో తలచి, కానలలో నా కాపురమున్నా, కానలలో నా కాపురమున్నా, కోరికలేవి దరిజేరబోవు, కష్టములేవి పీడింపబోవు, నీ మృదుపద సేవా భవతరణానికి త్రోవా శ్రీహరికేశవనామా. ఏ పరిస్థితులలో అడవిలో ఉన్న, నగరంలో ఉన్న హరి కేశవ మాధవ ముకుంద అని స్మరణ చేస్తే అటువంటి వాడికి కష్టములు రావు. కానలలో కాపురం ఉన్నా చాలన్నాడు ఆయన. ఏ కోరికలు దరిచేరవు, కష్టాలుండవు, అన్నీ సమానంగా వస్తాయి, ఎప్పుడు ఎవి రావాలో వస్తాయి అంటూ భక్తితో తన్మయత్వంతో గానం చేసేవాడు. అప్పుడు ఆయన భార్య సంవత్సర కాలం ద్వాదశీ వ్రతం చేద్దామంది.
ద్వాదశి వ్రత యొక్క నియమం ఏంటంటే దశమి నాడు సాయంత్రం ఉపవాసం ఉండాలి, ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసం ఉండాలి. భోజనం చేయకుండా వేరే ఏదన్నా, ఇప్పుడంటే శరీరాలు మారిపోయాయి కాబట్టి ఏవో పండో ఇంకోటో చేస్తున్నాం. నిజం చెప్పాలంటే భీముడి యొక్క అనుగ్రహం వల్ల మనం బాగుపడ్డాం కొంచెం. భీముడు ఏకాదశి వ్రతం చేశాడు, అది కూడా కేదారంలో. ఇప్పుడు మనం కేదారేశ్వరుడు అంటున్నామే అక్కడ. అప్పుడు ఏకాదశి నాడు అన్నం మెతుకులు తింటే పురుగులు తిన్నట్టుగా ఉపవాసం చెయ్యన్నాడు శివుడు. ఈయన ఒక గంట సేపు ఉపవాసం ఉన్నాక కడుపులో మంట బయలుదేరింది. భీముడు ఆకలికి తట్టుకోలేడు కదా, అందుకని పరమేశ్వర అన్నాడు. శివుడు ప్రత్యక్షమయ్యాడు. ఏం కావాలి నాయన అంటే, గంట గడిచింది, తంటా వచ్చింది, కడుపులో మంట బయలుదేరింది, ఎలా ఉంటానండి అన్నాడు. అప్పుడు ఆయన జాలిపడి పాలు తాగి ఉండొచ్చు అన్నాడు. వెంటనే ఈయన ఏం చేశాడు, ఒక 1000 బిందెలు పాలు తాగి మళ్ళీ 2 గంటలు గడిచాక ఆకలి బాబోయ్ అన్నాడు. మళ్ళీ శివుడు వచ్చాడు. శివుడు అసలు పిలిస్తే పలకడు. పద్మపురాణంలో ఏకాదశి వ్రత మహిమను గొప్ప కథ ఉంటుందన్నమాట. అందులో ఈ భీముడి కథ వస్తుంది. ఆయన మళ్ళీ తట్టుకోలేక మళ్ళీ ఆకలంటే మళ్ళీ పిలిచేవేటంటే పాలు సరిపోవండి నాకు అన్నట్టు ఆయన. సరే అయితే ఏం చేస్తాం, ఫలము తిను ఫలాహారం చెయ్యి అన్నాడు. ఫలహారము అన్న ఫలాహారం అన్న పరల, హారము ఆహారము రెండు సమానార్థకాలు. పళ్ళు తిను, ఫలహారం అంటే ఇడ్లీ తినమని కాదు అక్కడ, చపాతీ కూర పూరీ చేసుకుని కాదు, ఒత్తి పండు అంటే పండే. ఫలములు తిను అంటే ఏదో ఒక 500 చక్కెరకేళి అరటిపళ్ళు గెలలు తెచ్చుకుని అవి పుచ్చుకున్నాడు ఆయన. మళ్ళీ మామూలు మధ్యాహ్నానికి ఆకలి అన్నాడు. చివరికి అప్పుడు ఏమీ చేయలేక భీముడి మీద ఉన్న పక్షపాతంతో ప్రేమతోటి ఈశ్వరుడికి ఆయన మీద అభిమానం కనుక, నాయన నీకోసమని ఏకాదశి వ్రతంలో కొన్ని మార్పులు చేస్తున్నాను. అన్నము తినడం దోషం కానీ అన్నం భిన్నం చేసుకు తింటే దోషం కాదు కనుక బియ్యమును నూక కింద ఆడించి ఉప్పుడు పిండి చేసుకు తింటే పర్వాలేదన్నాడు. వెంటనే భీముడు చకచకచక ఆయనకి కృతజ్ఞత చెప్పుకుని ఓ 1000 బస్తాల బియ్యం గిరగిర ఆడించేసుకుని తిరగలతోటి దాంతో నూక తెచ్చుకుని ఆ బియ్యపు రవ్వతో ఆయనే వంట, మళ్ళీ ఎవరూ చేయక్కర్లా, మంచి పోపు టాపు లేపేలా పోపు పెట్టుకుని శుభ్రంగా ఉప్పుడు పిండి చేసుకుని తినేశాడు ఆయన. అసలు భీముడు ఉప్పుడు పిండి చేస్తే ఎంత రుచిగా ఉంటుందో అని పురాణాలు వర్ణించారు. మనకి తినే అవకాశం లేదు కానీ ఎప్పుడో ఒకటి పిలిపిద్దాం. సరే, మొత్తం మీద ఈ విధంగా భీముడి ధర్మమానని బతికాం కానీ, లేకపోతే అంబరీషుడి కాలంలో ఉపవాసం అంటే కఠిన ఉపవాసం. ఆచమన జలం తప్ప మరో జలం తాగేవారు కదండి. దశమి నాడు సాయంత్రం తినకూడదా, ఏకాదశి నాడు పూర్తిగా ఉపవాసమా, మళ్ళీ ద్వాదశి నాడు ద్వాదశి ఘడియలు దాటకుండా ఆహారం స్వీకరించాలి. ద్వాదశిలో పారణ చెయ్యాలి. పారణ అంటే తినుట, ఏదో ఒకటి తింటే దానికి ద్వాదశి వ్రతం అని పేరు. వ్రతం సంవత్సరం చేసేట. ప్రతి మాసములో 2 ఏకాదశులు వస్తాయిగా మరి.
శుక్లపక్ష ఏకాదశి, కృష్ణపక్ష ఏకాదశి, ఈ రెండింటికి అలాగే ఉండి ద్వాదశి ఘడియల్లో బ్రాహ్మణోత్తములకి భోజనం పెట్టి ఈయన ఏదో తినేవాడు. ఒకసారి ఆయన సంవత్సర కాలం వ్రతం పూర్తయ్యాక ఆఖరి ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ద్వాదశి ఘడియలలో పారణ చేద్దామనే ఉద్దేశంతో వేల మంది బ్రాహ్మణులకు అన్నం పెట్టాడు. పాయసాన్నం తాను కూడా తినబోతున్న సమయానికి అక్కడికి దుర్వాసుడు వచ్చాడు. దుర్వాసుడు సాక్షాత్తు రుద్రస్వరూపుడు. ఆయన రాగానే ఆనందపడిపోయి, ద్వాదశి వ్రతం ఇది ఆఖరి తిథి అనుకుంటున్నాను, ఈ వ్రత పారణ సమయంలో మీలాంటి మహానుభావులైన ఋషులు రావడం నా అదృష్టం, మీరు తొందరగా భోజనానికి రండి, మీకు భోజనం పెట్టి మీరు తిన్నాక గిన్నెలో మిగిలిన అన్నం నేను తింటానన్నాడు. ఆయన ఏమన్నాడు, యమునా నది దగ్గరలోనే ఉంది, ఆ యమునా నదికి వెళ్ళి స్నానం చేసి వస్తాను నేను స్నానం చేసి వచ్చేదాకా మాత్రం నువ్వేం తినకూడదు సుమా అంటే, అబ్బే మిమ్మల్ని భోజనానికి పిలిచి నేను ఎలా తింటానండి, మీరు వెళ్ళిరండి అన్నట్టే. ఈయన కాళింది నదికి వెళ్ళాడు. కాళింది అన్న యమునన్న ఒకటే. స్నానానికి వెళ్ళి ఎప్పటికీ రాడు, అలా జపం చేసుకుంటూ కూర్చున్నాడు. డ్యూటీ మర్చిపోయాడు ఈయన, భోజనానికి రావాలన్న విషయం మర్చిపోయాడు. ఆయన చద్దన్నం తిన్నవాడు మొగుడాకలు ఎరగదని ఈయన హాయిగా తినొచ్చినవాడు అంత పూర్వం, పైగా యోగి కూడా. పాపం ఈయనకి ద్వాదశి ఘడి నియమం ఉన్నది, ఆయనకి అది లేదు. ఆ విషయం మర్చిపోయి ఆయన జపంలో ఉన్నాడు. ఇంకా ద్వాదశి అర్ధముహూర్తం, అర్ధముహూర్తం అంటే ఒక్క గడియ మాత్రమే ఉన్నదట. దాంతో అంబరీషుడు కంగారుపడి, ఇదెక్కడి గొడవ, సంవత్సర కాలం పూర్తయింది, ఈ ఒక్కరోజు కనుక ద్వాదశి తిథి దాటకుండా పారణ చెయ్యకపోతే వ్రతం మొత్తం వ్యర్థమైపోతుంది, అది మహాపాపం కదా, ఎలాగా అని బాధపడి మహానుభావులైన పండితుల్ని వశిష్ఠాదులందరినీ పిలిచాడు. వాళ్ళంతా విశిష్టులు గనక వాళ్ళని సలహా అడిగాడు. అయ్యా, వ్రతం పాడైతే నరకానికి పెడతాం, మహాపాపం. అయినా వ్రత నియమం పెట్టుకుని ఆ వ్రత నియమాన్ని ఉల్లంఘించడం కూడా దోషమే. రెండోది, అలాగని వ్రత నియమాన్ని ఉల్లంఘించకూడదని అన్నం తిందామా అంటే మహాత్ముడిని భోజనానికి పిలిచి ఒక బ్రాహ్మణుడి వాడికి పెట్టకుండా తినడం మరో పాపం. ఇప్పుడు నాకు ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్టుగా ఉంది, నేనేం చేయనని అడిగాడు. అప్పుడు వాళ్ళన్నారు, అంభసా కేవలే నాథ కరిష్యే వ్రతపారణం ప్రాహు అభక్షణం విప్రాహ హ్యసితం నాసితం చ తత్. వేదవ్యాసులు వారు అందంగా రాశారు మూలంలో శ్లోకం. మహారాజా, ధర్మ సూక్ష్మం వేదములలో ఒక మాట చెప్పింది, అతిథిని పిలిచి అతనికి అన్నం పెట్టకుండా మనం తినకూడదు, అది మహాపాపం. అలాగని వ్రత నియమం ఉల్లంఘించకూడదు. కాబట్టి తినడము కాదు, తినకుండా ఉండడము కాదు. అభక్షణం, అప్పంటే నీరు, నీరు తాగితే తులసీదళం వేసుకుని కొంచెం నీరు చేతిలోకి తీసుకుని ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ అని 3 సార్లు తాగామనుకో, అప్పుడు ఏదో ఒకటి తిన్నట్టే. అలాగని అది నీరు గనక అన్నం తిన్నట్టు కాదు. అందుకని అసితం నా అసితం అంటే తినడము కాదు, తినకుండా ఉండడము కాదు. దీన్ని పోతన గారు అందంగా పద్యంగా రాశారు. అతిథి ఓయి రామి అధిప ఈ ద్వాదశి పారణంబు మాన పాడి కాదు, కుడువ కుంట కాదు, కుడుచుటయును కాదు, సలిల భక్షణంబు సమ్మతంబు అతిథి వెళ్ళాడు, వాడు రాలేదు అనే వంకతోటి మనం తినకుండా ఉంటే ద్వాదశీ వ్రత నియమాన్ని ఉల్లంఘించిన మహాపాపం చుట్టుకుంటుంది. అలాగని తినడం మరొక దోషం. కాబట్టి కుడువ కుంట కాదు, తినకుండా ఉండడము కాదు, కుడుచుటయును కాదు, తినడము కాదు, సలిల భక్షణంబు సమ్మతంబు, నీరు తాగడం శాస్త్ర మర్యాద, స్వీకరించు అనగానే అమ్మయ్య అని ఆయన తులసి వేసినటువంటి నీరు తీసుకుని భగవంతుడిని స్మరించి కొంచెం పుచ్చుకున్నాడు. సరిగ్గా పుచ్చుకున్న సమయానికి వచ్చాడు. అప్పటిదాకా ఆగి. ఆయన లక్షణం అలాగే ఉంటుంది దుర్వాసుడి పరీక్ష. రావడంతో ఎదురుగుండా నీళ్లు తాగుతున్నాయని చూచి పళ్ళు పటపట కొరికి, ఓరి ద్రోహి, నీవా రాజువి, నువ్వు క్షత్రియాధముడివి, నాలాంటి ఒక మహాత్ముణ్ణి, జ్ఞానిని, పండితుణ్ణి, విప్రుణ్ణి భోజనానికి పిలిచి నేను రాకుండా అన్నం తింటావట్రా? అతిథిని ఇంటికి పిలిచి అన్నం పెట్టకుండా తిన్నవాడు మలమూత్ర భక్షణ చేసిన వాడితో సమానుడని శాస్త్రవాక్యం అన్నది తెలియదా? నీలాంటి నీచుణ్ణి, క్షుద్రుణ్ణి అసలు శ్రీహరి ఎలా అనుగ్రహిస్తున్నాడు? పైగా చక్రం ఒకటి నీకు రక్షణగా ఉందిట్రా, అది చూచి రెచ్చిపోయి నువ్వు నన్ను అవమానపరుస్తావా? ఇదిగో నిన్ను ఇప్పుడే నాశనం చేస్తాను అని నెత్తి మీద ఉన్న జటాజోటాల్లో ఒక జోటం, ఒక జడ పీకి టక్క నేల మీద కొట్టి అందులోంచి ఒక రాక్షసుణ్ణి సృష్టించాడు. వాడికి కృత్య అంటే చెప్పిన పని చేసి పెట్టి రాక్షసుడని పేరు. ఆ కృత్యని వెళ్ళు ఈ అంబరీషుణ్ణి మింగేయి అనగానే ఆ కృత్య మహావేగంగా అంబరీషుడి మీదకి వచ్చేసింది. అంబరీషుణ్ణి మింగడానికి ఆ కృత్య వచ్చేస్తూ ఉంటే తన భక్తుడికి అపచారం చేస్తున్నటువంటి ఈ ఋషిని చూచి చక్రాయుధం రివ్వున లేచింది. శ్రీమన్నారాయణుడు పంపిన చక్రం ఊరుకుంటుందా? ఆయనకి సెగ పువ్వు కూడా వాడకుండా రక్షణ చేయమన్నాడు శ్రీహరి. అందుకని ఆ సుదర్శన చక్రం అవక్ర పరాక్రమంతో విక్రమించి ఈ కృత్యని నరిక అవతలబారేసింది. అక్కడితో ఆగకుండా ఈ ఋషి వెంటబడింది. దెబ్బతో ఋషిగారికి అహంకారం దిగిపోయింది, హడిలిపోయాడు, ప్రాణభయం పట్టుకుంది. ఇప్పుడు పొలో అని పరిగెత్తుకుంటూ మేరుపర్వతం గుహలో దాక్కున్నాడు. ఈ చక్రం మేరుపర్వతం గుహలోకి వచ్చేసింది. గుహలోంచి పరిగెత్తుకొచ్చి ఇంకా స్వర్గం దగ్గరికి వెళ్ళాడు. ఇంకా సమస్త లోకాలు తిరిగాడు. ఈ చక్రం ఆయన ఎక్కడికి పెడితే అక్కడికి వెంటబడుతోంది, ఆగితే ఆగుతోంది, పరిగెడితే పరిగెడుతోంది. మొత్తం మీద ఆయన బెదిరిస్తోంది. చంపట్ల, చంపడం కాదు కదా దాని ఉద్దేశం, ఆయన బెదిరించడమే. దాంతో ఆయన వెళ్ళిపోయి బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి, బ్రహ్మదేవా నన్ను రక్షించవా, నేను బ్రహ్మమానస పుత్రుణ్ణే కదా అంటే బ్రహ్మగారు తెల్లబోయి, నా బతుకే నా చేతిలో లేదు, ప్రళయకాలంలో నేను నిద్రపోతే విష్ణుమూర్తి రక్షిస్తున్నాడు కాబట్టి బతుకుతున్నాను, కానీ లేకపోతే మధుకైటవులో సోమకాసురుడు గుటకాయ స్వాహ చేసేవారు, నాకు శక్తి లేదు, నిన్నేం రక్షిస్తానన్నట్ట. పైగా అది సుదర్శన చక్రం, ఆ చక్రం విష్ణు స్వరూపం. అంతటి పవిత్రమైన సుదర్శన చక్రం 1000 అంచులతో అగ్నిజ్వాలలతో వస్తుంటే నేను అడ్డం పెడితే బూడిదైపోతాం, నా వల్ల కాదు బాబు అన్నట్ట. వెంటనే శివుడి దగ్గరికి వెళ్ళాడు. శివుడు నవ్వి, విష్ణువు మీద ఎవరైనా అపచారం చేసి వెకిలి వేషాలు వేస్తే నేను రక్షించను, ఆయన దగ్గరికి పో అన్నాడు. ఈయనకి అది ఇది కాదని వైకుంఠానికి వెళ్ళి వాసుదేవ పరంధామ పాహి అని కాళ్ళు పట్టుకున్నాడు.
కాళ్ళు పట్టుకుని నన్ను రక్షించు, నీ చక్రం నన్ను చంపుతోందంటే విష్ణుమూర్తి చాలా తేలిగ్గా ఏమన్నాడు, నేనేం చేయగలనయ్యా, ఆ చక్రం నాది కాదు, ఇప్పుడు నేను ఎవరికో ఇచ్చేశాను అన్నాడు ఆయన. అంటే విష్ణుమూర్తి రక్షించలేదు, ఆయన మహానుభావుడైన ఆయన తెలివితేటలు ఆయనవి. వీడు భక్తుడికి అపచారం చేశాడు, అందువల్ల భక్తుణ్ణి రక్షించడానికి అట్టే పెట్టిన చక్రాన్ని వెనక్కి తీసుకునే అధికారం నాకు లేదు. ఇప్పుడు ఆ చక్రం నాది కాదు. ఎవరైనా మనం ఇల్లు అద్దెకిచ్చామనుకోండి, వాళ్ళ రెంటెడ్ హౌస్ ఖాళీ చేసేదాకా ఇంట్లోకి మనం వెళ్ళకూడదు సుమా, అది కేసు. అందువల్ల నాయన నేను ప్రస్తుతం నా చక్రాన్ని ఎరువిచ్చాను ఆయనకి. పరమభక్తుడు భాగవతోత్తముడు అయిన అంబరీషుణ్ణి ఎవరైనా ఏదైనా చెయ్యాలనుకుంటే ఈ చక్రం వాడు అంతం చూస్తుంది. ఇప్పుడు ఆ చక్రాన్ని వెనక్కి పిలిచినా నా మాట విందవు, నువ్వు వెళ్ళి ఆ భాగవతోత్తముడి కాళ్లే పట్టుకో అన్నట్ట. అంతే రొట్టావా స్వామి అన్నాడు. మరి అంతే, అహంకరించి రెచ్చిపోయి తిట్టావుగా వెళ్ళన్నట్ట. పాపం దుర్వాసుడు ఎంత బ్రతుకు బతికి ఇదే అన్నట్ట. ఎంత బతుకు బతికి అనకు, ఇహ నీ బ్రతుకు అసలైన బతుకు అదే. ఆయన పరమ భాగవతుడు, నాకంటే గొప్పవాడు. నేను ఎటువంటి వాడినో తెలుసా, నా భక్తుల పాదధూళి నా నెత్తి మీద వేసుకుంటాను అన్నాడు ఆయన. అసలు నిజంగా అద్భుతమైన మాటలు ఇవి. భగవంతుడికి అంత కరుణ. మనం ఆయన్ని భక్తితో పూజిస్తే మనకి సేవ చేస్తాడండి ఆయన. ఇంతెందుకు, యముడు ఏమన్నాడో తెలిసినా, పరమదయానిధే పతిత పావన నామ హరే యటంచు సుస్థిరమతులై సదా భజన చేయు మహాత్ముల పాదధూళి నా శిరమున దాల్తు మీరటకు చేరకుడంచు యముండు కింకరోత్కరమున కానతిచ్చునట దాశరథీ కరుణాపయోనిధి. ఎంత బాగా రాశాడండి భక్త రామదాసు గారి శతకంలో. యముడు ఏమంటాడో తెలుసా? ఓ యమకింకరులారా, మీరు ఎంత పాపాత్ములైనా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ప్రాణం తీసి నా దగ్గరికి తీసుకురండి, కానీ కొంతమంది దగ్గరికి వెళ్ళకండి. ఎవరు వాళ్ళు? రోజు పరమదయానిధి పతిత పావన నామ హరి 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 అని నిరంతరం స్మరించే మహానుభావులు ఉన్నారే, వాళ్ళంటే నాకు ఇష్టం. వారి పాదధూళి నా శిరమున దాల్తూ నెత్తి మీద వేసుకుంటాను. మీరంతా హరిస్మరణ చేస్తే మీ పాదధూళి ఆయన నెత్తి మీద వేసుకుంటాడు యముడు. వాళ్ళ జోలికి వెళ్ళకండి అని యముండు కింకరోత్కరమున కానతెచ్చునట. యముడు తన కింకరులకి ఆజ్ఞాపిస్తాడు. అది హరి యొక్క మహిమంటే. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా హరిస్మరణ చేసే భక్తుల యొక్క పాదధూళి చాలా గొప్పది. వాళ్ళ దగ్గరికి వెళ్ళమనగానే దుర్వాసుడు పరుగు పరుగున వచ్చి కాళ్ళ మీద పడిపోయాడు. అంబరీష నన్ను రక్షించంటే ఆయన సిగ్గుపడ్డట్టండోయ్. ఇక్కడ వ్యాసుల వారు అన్నారు, లజ్జతో తల వంచుకున్నట్ట. ఎందుకని? ఎంత మహాత్ముడు నా కాళ్ళు పట్టుకోవడం ఏమిటని. మహాత్మా, మీరు నా కాళ్ళు పట్టుకుని అపచారం చేయకండి. పామరుణ్ణి, మానవ మాతృణ్ణి, క్షత్రియుణ్ణి, అటువంటి నా కాళ్ళు మీరు పట్టుకోవడం ఏమిటి, మీరు మహాత్ములు అని వెంటనే లేపి ఆయన కాళ్ళకి నమస్కరించి ఎక్కడ ఏమాత్రం అహంకరించలేదు ఆయన.
వెంటనే సుదర్శన చక్రం కేసి తిరిగాడు. ఓ సుదర్శన చక్రమా, నీవు విష్ణు స్వరూపానివి, మహాత్ముడివి, జ్ఞానివి, సర్వకాల సర్వావస్థలలో అందరినీ కూడా ఒక్కసారి నమస్కరించినంత మాత్రం చేతే రక్షిస్తావు. శ్రీ మహావిష్ణువు నీ అనుగ్రహంతో అన్ని పనులు చేస్తున్నాడు, అందువల్ల నీకు నమస్కరిస్తున్నాను. సుదర్శన నమస్తుభ్యం సహస్రారాచ్యుత ప్రియా సర్వాస్త్రఘాతిన్ విప్రాయ స్వస్తి భూయ ఎడస్పతే. ఓ సుదర్శన చక్రమా, విష్ణు స్వరూప, 1000 అంచులు కలిగిన సుదర్శన చక్రమా, అన్ని అస్త్రములను నాశనం చేసే ఏకైక శక్తి నువ్వు. నీ శక్తి ముందు ఏ అస్త్రాలు ఏ శస్త్రాలు నిలబడవు. అటువంటి ఓ సుదర్శనమా, నా భక్తికి నిదర్శనంగా ఈ మహాత్ముణ్ణి అదర్శనుండి కాకుండా కాపాడు. ఈయన్ని ఏదైనా చెయ్యాలనుకుంటే ముందు నా తలకాయ నరికేయి అని వెళ్ళి ఆ సుదర్శన చక్రానికి అడ్డంగా నిలబడితే ఆ సుదర్శనం నవ్వి, నీలాంటి భక్తుణ్ణి చంపడమా? లేదయ్యా, నీకు అపచారం చేస్తే తట్టుకోలేక వాడి వెంటపడ్డాను. ఆయన్ని కూడా నేను చంపాలనుకుంటే ఇంతసేపు ఉఫ్ఫను ఊదేసేవాడిని. కేవలం ఆయన్ని బెదిరించి మళ్ళీ నీ కాళ్ళు పట్టుకునేలా చేశాను, చేసిన తప్పు తెలుసుకునేలా చేశాను, నీవు కోరావు కనుక విడిచిపెట్టేస్తున్నాను అని విడిచిపెట్టి సుదర్శనం మళ్ళీ యథాప్రకారంగా మందిరంలోకి వెళ్ళిపోయింది. అప్పటికెట సంవత్సర కాలం తిరిగిందిటండి. అంటే మళ్ళీ సరిగ్గా ఏడాది అదే ద్వాదశి వచ్చింది. చూడండి, అంతకాలం తిరిగాడు ఆయన ఏకంగా. ఈ సంవత్సరం తిరిగి తిరిగి అలిసిపోయిన దుర్వాసుడు, మహానుభావుడివి, అపకారికి ఉపకారం చేస్తావు, నీ మేలు మర్చిపోలేని, నీకు దండం, ఇక నేను వెళ్ళొస్తానంటే మీరు వెళ్ళడం వల్ల ఎలాగండి అన్నాడు. అంటే వెళ్లకుండా బంధిస్తావా అన్నాడు. అవునండి, ప్రేమ పాశంతో బంధిస్తాను. కిందట ఏడాది మిమ్మల్ని భోజనానికి పిలిచాను, పాప మీరు ఇప్పటిదాకా భోజనం చేయలేదు. ఈ ఏడాది మీకు అన్నం పెట్టకపోవడం వల్ల నేను కేవలం మంచినీళ్ళే తగ్గు బతుకుతున్నాను, నేను అన్నం తినలేదు. మీకు అన్నం పెడితే కానీ నేను తినలేనన్నాడు ఆయన. అనగానే దుర్వాసుడు తెల్లబోయాడు. మీరు ఇప్పుడు వచ్చి మళ్ళీ భోజనం చేసిన తర్వాతే మళ్ళీ యమునకి వెళ్ళి స్నానం చేసి భోజనం చేయండి అంటే మళ్ళీ యమునకా నాయనోయ్ అన్నాడు ఆయన. లేదు రండి, వెళ్ళి రండి అనగానే ఈసారి బుడుంగును ములిగి పరిగెత్తుకొచ్చాడు. పాత అనుభవం ఒకటి ఉంది కదా, అందుకని వెళ్ళి బుడుంగును ఒక్క ములుగు ములిగి పరుగు పరుగును రాగానే పరమ పవిత్రమైన అన్నం తన భార్య తాను స్వయముగా వండి పీకదాకా పెట్టారట. కంఠ పర్యంతం ఆకంఠ పర్యంతం భోజనం పెట్టి ఆయన తిని వెళ్ళాక ఆయన ఎంతో ప్రేమతో దీవించాక, ఎంత గొప్పవాడివయ్యా అని మనస్ఫూర్తిగా దీవించి వెళ్ళాక ఆయన విడిచిపెట్టిన మిగతా అన్నం ఆ గిన్నెలో మిగిలింది తాను తన భార్య తిన్నారు. ఆ మహాత్ముడి గుణములు చాలా గొప్పవి. ఆయన ఇప్పుడు శరీరముతో సైతంగా వైకుంఠానికి వెళ్ళి ఉన్నాడు. ఆయన వైవస్వతమును వంశస్థుడు, నాభాగుని పుత్రుడు, ఆ అంబరీషుడు పరాతస్మరణీయుడు. ఆ మహాత్ముడిని తలుచుకున్న వాడికి ఎప్పుడూ కూడా అపమృత్యు భయం ఉండదు అని సుఖయోగీంద్రుడంతటి వాడు పరీక్షిత్తుకు చెప్పాడు. ఆ